Kalyandurg పట్టణంలోని మార్కెట్ యార్డులో శుక్రవారం సంత మార్కెట్ వద్ద చిరు వ్యాపారులు, కూరగాయల వ్యాపారులతో టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు కుమార్తె చరిత, కోడలు ఇషిత తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారాన్ని నిర్వహించారు. సురేంద్రబాబును అఖండ మెజార్టీతో గెలిపించాలని, గెలిచిన తర్వాత మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చిరు వ్యాపారులకు వారు భరోసానిస్తూ సురేంద్రబాబు తరపున ప్రచారాన్ని నిర్వహించారు. ఎవరు కూడా అధైర్యపడవద్దని, గెలిచిన తర్వాత మీ సమస్యలు అన్నీ కూడా సురేంద్రబాబు గారు పరిష్కరిస్తారని, అభివృద్ధి ఆకాంక్షించే సురేంద్రబాబుకు ఓటు వేసి గెలిపించాలని వారు ఓటర్లను విజ్ఞప్తి చేశారు. అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.